మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు దివ్యనామంలో చేరి వచ్చిన మీ అందరికీ శుభాభివందనాలండి. ఈ సమయంలో దేవుడు తన హస్తము ద్వారా ఆయన మనల్ని పట్టుకుంటున్నాడు. మనము ఎక్కడ త్రొట్టిల్లకుండా, ఎక్కడ అవిధేయులుగా ఉండకుండా దేవునికి దూరంగా జీవిస్తున్నను మనల్ని ఆయన పట్టుకొని తన సన్నిధికి, తన చెంతకు చేర్చుకుంటున్నాడు. అందుకే చూడుము, నా అరచేతులలో నిన్ను చెక్కుకొని ఉన్నానని దేవుడు తన వాక్యము ద్వారా సెలవిస్తున్నారు. అయితే ఈ సమయంలో తన వాక్యము ద్వారా దేవుడు మనతో ఏమి మాట్లాడబోతున్నాడో అది మనం చూద్దాము. కీర్తనల గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము ఇరవై మూడవ వచనం నుండి మనం చూసినట్లయితే, ఒకని నడత యెహోవా చేతనే స్థిరపరచబడును, వాని ప్రవర్తనను చూచి ఆయన ఆనందించును. యెహోవా అతని చేయి పట్టుకుని ఉన్నాడు గనుక అతడు నేలను పడినను లేవలేక ఉండును ఉండడు. నేను చిన్నవాడనై ఉంటిని, ఇప్పుడు ముసలివాడనై ఉన్నాను. అయినను నీతిమంతులు విడువబడుట కానీ వారి సంతానము భిక్షమెత్తుట కానీ నేను చూచి ఉండ ఉండలేదు. దినమెల్ల వారు దయాళురై అప్పు ఇచ్చుచుందురు, వారి సంతానపు వారు ఆశీర్వదింపబడుదురు. కీడు చేయటం మాని మేలు చేయము, అప్పుడు నీవు నిత్యము నిలుచుదువు. ఇక్కడ మనం చదువుకున్న లేఖన భాగంలో మనం చూసినట్లయితే, ఒకని నడత యెహోవా చేత స్థిరపరచబడును. అంటే మనం ఎలా ప్రవర్తించాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఏ మార్గంలో మనం జీవించాలి, ఎలా మనము దేవునికి లోబడి జీవించాలి అనేది మనం దేవుని చేతనే స్థిరపరచబడుతుంది. ఎందుకంటే మన సొంత తలంపులు కానీ మన ఆలోచనలు కానీ ఏవి అవి నెరవేరవు. ఎందుకు? ఎందుకంటే నరుని ఆలోచన అది మురికిగుడ్డ వంటిది. కాబట్టి నరుని నీతి అది మురికిగుడ్డ వంటిది. కాబట్టి ఈ సమయంలో దేవుడు మనతో ఏం సెలవిస్తున్నాడంటే, మనము ఎలా ప్రవర్తించాలి, ఎలా నడవాలి, ఏ త్రోవ గుండా మనం వెళ్ళాలి అనేది ఎవరు స్థిరపరుస్తారంటే సాక్షాత్తు దేవుడే. యెహోవా చేతనే స్థిరపరచబడుతుంది. అలా స్థిరపరచబడినప్పుడు మనము ఎప్పుడైతే దేవునికి మన చేయిని అప్పగిస్తామో, అప్పగించినప్పుడు దేవుడు మన చే మనల్ని ఏ మార్గంలో నడవాలో, ఏ మార్గం గుండా తీసుకుని వెళ్ళాలో, ఏది క్షేమమో, ఏది ఆశీర్వాదకరమో అటు ప్రదేశానికి మనం నడు మనల్ని దేవుడు నడిపిస్తాడు. చూడండి, ఒక తండ్రి ఒక కుమారుడు ఉన్నాడు.
కుమారుడేమో చిన్నవాడు, చిన్నవానికి మార్గము తెలియదు. కాబట్టి తండ్రి తన చెయ్యి పట్టుకొని తీసుకొని వెళ్తే చక్కటి మార్గంలోకి తన గృహానికి తీసుకొని వెళ్తాడు. అదే అదే కనుక కుమారుడు తన చేతిని తన తన తండ్రి చేతిని తన చేతిలోకి తీసుకున్నాడంటే ఎక్కడికి వెళ్తాడో తెలియదు, ఏ మార్గం గుండా వెళ్తాడో తెలియదు. అందుకే తండ్రి అన్నీ తెలిసినవాడు కాబట్టి, తండ్రి అన్నీ ఎరిగినవాడు కాబట్టి ఆ తండ్రికి చేయిని అప్పగించినప్పుడు సరైన మార్గంలో సరైన రీతిలో నడిపించినట్టుగా మనం చూస్తాం. అలా ఎప్పుడైతే దేవునికి మన చేతిని అప్పగిస్తామో, అది చిన్న వయసు నుంచి కావచ్చు, ముసలివాడైనప్పటికీ కావచ్చు, ఆ చేయిని దేవుడు విడవడు, ఎల్లవేళలా నీకు తోడుగా ఉంటాడు. ఎందుకంటే నీ చేయి పట్టుకొని నడిపిస్తున్నవాడు సాక్షాత్తు దేవుడు కాబట్టి. అదే ఇక్కడ మనం చూస్తున్నాం, యెహోవా అతని చేతిని పట్ చేయి పట్టుకొని ఉన్నాడు గనుక అతడు నేలను పడినను లేవలేక ఉండడు అని అంటున్నాడు. అంటే దేవుడు నీకు వచ్చిన కష్టంలో కావచ్చు, నీకు వచ్చిన బాధల్లో కావచ్చు, నీకు వచ్చినటువంటి ఇరుకు ఇబ్బందుల్లో కావచ్చు, వేటి నుండి అయితే నువ్వు బాధపడుతున్నావో, వేటి నుండి అయితే నువ్వు చింతిస్తున్నావో, వాటన్నిటి నుంచి దేవుడు నిన్ను విడిపిస్తాడు. ఎప్పుడు? నువ్వు దేవుని చేతిలోకి నీ చేయిని అప్పగించినప్పుడు. చూడండి, పేతురు ఆ యొక్క పడవ దిగి సముద్రం మీద నడిచి వచ్చినప్పుడు దేవుని వైపు చూస్తూ ఉన్నంతసేపు బాగానే వచ్చాడు. దేవుని వైపు చూస్తున్నంతసేపు అక్కడ చక్కగా సముద్రం మీద నడిచాడు. ఎగిసి ఎగిసి పడుతున్నటువంటి ఆ సముద్రం మీద నడిచాడు. ఎప్పుడైతే లోకానుసారంగా లోకంలోకి చూశాడో, ఎప్పుడైతే ఆ యొక్క అలల వైపు చూశాడో, అప్పుడు పడిపోతూ మునిగిపోతున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు తన చెయ్యిని పట్టుకొని లేవనెత్తిగా లేవనెత్తినట్టుగా మనం చూస్తాం. అదే రీతిలో ఈనాడు నువ్వు ఏ పాపపు ఊబిలో చిక్కుకొని ఉన్నావో, ఏ బంధకాలలో నువ్వు బంధింపబడి ఉన్నావో, అటు బంధకాల నుంచి నువ్వు ఎప్పుడైతే దేవునికి చేతిని అప్పగిస్తావో, అలా అప్పగించినప్పుడు అద్భుతమైన రీతిలో దేవుడు మనల్ని పట్టుకుంటాడు, మన చేయిని పట్టుకొని నడిపిస్తాడు. అదే అంటున్నాడు కదా, చూడుము నిన్ను నేను అరచేతులలో చెక్కుకొని ఉన్నానన్నాడు. మన అట్టి అరచేతుల్లో మనల్ని దేవుడు చెక్కుకొని ఉన్నప్పుడు మరి మనం ఎందుకు నిర్లక్ష్యం వహించాలి? మనం దేవుని సన్నిధికి ఎందుకు ఆలస్యం చేయాలి? ఎందుకంటే దేవుని చేతికి మన మనం ఎప్పుడైతే మన చేతులను అప్పగిస్తామో అప్పుడు సమస్తాన్ని మనకు అనుగ్రహించేవాడుగా ఉన్నాడు. అదే చూస్తున్నాం కదా, వారి సంతానము భిక్షమెత్తుట కానీ నేను చూచి ఉండటం లేదు. దినమేళ వారు దయాళురై అప్పు ఇచ్చుచుందురు, వారి సంతానపు వారు ఆశీర్వదింపబడుదురు. ఎప్పుడైతే నువ్వు దేవునికి నీ చేయిని అప్పగిస్తావో, నీ చేయిని పట్టుకునే అవకాశాన్ని దేవునికి ఇస్తావో, ఇచ్చినప్పుడు నువ్వు దీవించబడతావు.
ఆశీర్వదింపబడతావు. అలాగే నీవు మాత్రమే కాకుండా నీ సంతానము కూడా దీవించబడుతుంది, నీ సంతానము కూడా ఆశీర్వదింపబడుతుంది. అలా ఆశీర్వదింపబడాలి అంటే నీవు అవిధే నీవు విధేయుడుగా ఉండాలి. అవే అవిధేయత నీలో ఉండకూడదు, సందేహం నీలో ఉండకూడదు, అల్ప విశ్వాసం నీలో ఉండకూడదు. అదే అంటున్నాడు చూడండి లూకా సువార్త, క్షమించండి, మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయము ముప్పై వచనం మనం చూసినట్టయితే, గాలిని చూసి భయపడి మునిగిపోసాగి ప్రభువా నన్ను రక్షించుమని కేకలు వేశాను. వెంటనే యేసు చేయి చాపి అతన్ని పట్టుకొని, అల్పవిశ్వాసి, ఎందుకు సందేహపడితివని అతనితో చెప్పాను. ఇక్కడ చూడండి, పేతురు ఆ యొక్క సముద్రం మీద నడిచి వచ్చినప్పుడు అలలను చూచి ఆ యొక్క గాలిని చూచి భయపడినట్టుగా మనం చూస్తాం. ఎప్పుడైతే మనము భయపడతామో మనము లోకంలో మునిగిపోతాం. అలా భయపడినప్పుడు మనకున్నటువంటి విశ్వాసాన్ని వదిలిపెడతాం. అలా ఎప్పుడైతే విశ్వాసాన్ని వదిలిపెడతామో మనము లోకంలో కలిసిపోయి ఆ లోకానుసారంగా ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొనవలసి వస్తుంది. అదే ఇక్కడ అంటున్నాడు, అల్పవిశ్వాసి ఎందుకు సందేహపడితివి? ఎస్, దేవుడు నీ చెయ్యి పట్టుకున్నాడని నీవు విశ్వసించాలి. దేవుడు నిన్ను నడిపిస్తున్నాడని నీవు నమ్మాలి. నువ్వు ఎప్పుడైతే నమ్ముతావో, ఎప్పుడైతే విశ్వసిస్తావో అప్పుడు అద్భుతమైన రీతిలో దేవుడు నీ చెయ్యి పట్టుకొని నిన్ను ఆశీర్వదిస్తాడు, నిన్ను సరైన మార్గంలో నడుపుతాడు. ఎందుకంటే ఒకని నడత నడతను యెహోవా స్థిరపరుస్తాడు. ఎందుకంటే అలాంటి నడతలో నువ్వు జీవించాలి, అలా నడవడిక నీకు కావాలి అని అంటే అక్కడ దేవుని చేతిని దేవుని చేతికి నీ చేయిని అప్పగించాలి. అలా దేవుడు నీ చేయిని పట్టుకున్నట్లయితే నువ్వు ఆశీర్వదింపబడతావు, నువ్వు దీవించబడతావు. అలాగే నీ సంతానము కూడా నీ ద్వారా ఆశీర్వదింపబడుతుంది. అట్టి ఆశీర్వాదములను, అట్టి దీవెనలను దేవుడు మనకు దయచేయునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన తండ్రి, కృపగలిగిన దేవ, అయా నీ వాక్యము ద్వారానైనా మాతో సూటిగా స్పష్టంగా మాట్లాడినందుకు మీకు స్తోత్రములు తండ్రి. అయా ఇదిగో ఈ ఉదయకాల సమయంలోనైనా తండ్రి, ఇదిగో నాయన నీ వాక్కు ద్వారా నాయన ఇదిగో ఒకని నడతను యెహోవాయే స్థిరపరచును, ఒకని చేతిని దేవుడు ఆయనను పట్టుకొని ఉన్నాడు అని తండ్రి, నీవు మా చేతిని పట్టుకున్నప్పుడు నైనా మేము పడి ఉండుట కానీ తండ్రి మేము చూ చూడుట చూచుట లేదు నాయన. ఇదిగో నాయన అటు నీ చేతిని నీ చేతికి మా చేతులను అప్పగిస్తూ నాయన ఏ మార్గం గుండా మేము నడవాలో, ఏ ప్ర ఎలా నీ సన్నిధిలో గడపాలో అటు కృపను దయచేయండి దేవా. అలాగే నాయన ఇదిగో తండ్రి నీ యందు భయభక్తులు కలిగి జీవించినప్పుడు, నీ చేతికి మా చేతులను అప్పగించినప్పుడు అయా ఇదిగో నేను అవిశ్వాసముగా కాకుండా నాయన విశ్వాసముతో నీ చేతికి అప్పగించులాగున, అలాగే నాయన ఇదిగో నా నాయన తండ్రి అయా నీ చేతికి అప్పగించినప్పుడు నాయన మేము సందేహింపక, నాయన పేతురు వలె మునిగిపోక, అల్ప విశ్వాసంలో ఉండక నాయన విశ్వాసముతో నాయన నీ నీ చేతికి అప్పగిస్తూ నీ చేత దీవెనలు, నీ చేత ఆశీర్వాదాలు పొందుకునే కృపనాటి భాగ్యాన్ని దయచేయమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామం పేరిట అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. అందరికీ వందనాలండి.